మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
నిజంగా మీ జన్మ ధన్యమండి. చరితార్థం నిజంగా.
<laughs>
రైట్. ఈ మళ్ళీ ఆహ్, రాముడిని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు మన 'వే టు మోక్ష'లోకి.
అవును.
ఆయన్ని కూడా జాయిన్ చేసుకున్నారా? <chuckles> రామ కళ్యాణం ఆయన
రా ఆయనే వచ్చాడు. ఆయన మనం ఎక్కడండి, మనం పిలవలే ఎవరిని, వాళ్ళే వస్తారు.
అదే అండి. పాపం ఆయనకి సంవత్సరానికోసారి కళ్యాణం చేస్తారు మన వాళ్ళు. మీరు నిత్య కళ్యాణంలోకి తీసుకొచ్చినట్టున్నారు.
ఆయనే ఆయనే నాకు డ్రీమ్లో వచ్చి, నువ్వు అందరూ బాగుండాలనుకుంటావు కదా, కళ్యాణం అంటే అదే కదా, కళ్యాణ గుణాలంటేనే అందరు హ్యాపీగా ఉండం హోల్ ఫ్యామిలీ.
అవునా? <chuckles> ఆ! అవును. అంతే గదా! అందరూ చల్లగా ఉండాలి. యెస్.
అందుకని నువ్వు రిట్రీట్లో ది రామనామ యజ్ఞంతో పాటు సీతారామ కళ్యాణం చెయ్యు, చేస్తే సీతారామ కళ్యాణం చేయొచ్చు.
హ్మ్. అట్లా ఎప్పుడు పడితే అప్పుడు చేయొచ్చా కళ్యాణం?
అంటే అందులోనే ఆ మూడు రోజుల్లోనే బెస్ట్ టైం చూసుకొని చేస్తారు, ఈవినింగ్ చేయొచ్చు.
ఆ! అంటే మామూలుగా ప్రతిసారి ఆయనకొకటి అభిజిత్ లగ్నం అలాంటిది ఉంటది గదా! ఆ సప్పుడు చేస్తారు.
ఇక మనది ఏంటంటే మనం ఇక అందరిని పిలిచి చేసేటోళ్ళం కదా, మనకు ఏముంటుంది సమయం.
ఆ! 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 అచ్చా!
మనం ఆత్మ ఆత్మతత్వంతో చేసే వాళ్ళకి సమయం ఉండదు, శరీరతత్వంతో చేసే వాళ్ళకు అన్నీ ఉండటాయి.
అవసరంలా. సమయం. ఓకే. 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 ఓకే.
ఇది చేసామా అది చేసామా అన్ని శరీరంతో చూసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. సో, అయితే ప్రతి దాంట్లో ఆహ్, శ్రీరామ కళ్యాణం గూడా ఉంటది ఇక నుంచి.
కళ్యాణం యాడ్ చేసినాం.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
ఇప్పుడు మనకు గోదా ఏం చెప్తుంది, నువ్వు ఏది మంచి పని చేయడానికి నువ్వు ఏదైతే సమయము ఎంచుకొని చేస్తావో అదే శుభలగ్నంగా మారుతుందంట.
ఆ! వావ్!
యూనివర్స్ మీకు తెలుసా, మొన్న మనం ఐదు రిట్రీట్లో కరీంనగర్లో వర్షాలు లేవన్నారు, మనం ఎంట్రీతోనే వర్షం, పెద్ద వర్షం.
మంచి మాట చెప్పారు. ఆ!
మనం వెళ్ళాక అంత క్లౌడీగా సూపర్ అయిపోయింది నైట్ అంతా వర్షం పడి.
ఆ!
నెక్స్ట్ డే వరకు మనకి రిట్రీట్ వరకు సూపర్ వెదర్, నో సన్, మంచి మబ్బులలోకి వెళ్ళిపోతాడు, ఒకలాంటి గాలి వస్తుంది, ఒక మంచి మనకు బయటకు వెళ్ళి షాపింగ్ ఏదో బయటకు వెళ్ళాలి అనే ఒకలాంటి వెదర్తో మనకు లోపల నుంచి సంతోషం వస్తుంది కదా, అలాంటి వెదర్.
హ్మ్. హ్మ్. అదేలెండి. కరెక్ట్. కరెక్ట్. అవును.
అది ఒక్క ప్లేస్లో కాదు, ప్రతి ప్లేస్లో అంతే.
వావ్!
అందరూ మాకు వర్షాలు పడట్లేదు అంటే మన ఎంట్రీతోనే వర్షం. ఈరోజు కూడా వర్షం పడింది చూడండి నా ఎంట్రీతో.
అవును.
సో మన ఎంట్రీతోనే వర్షంతో స్టార్ట్ చేస్తాము
<laughs> అబ్బా! అవును. అవును. సో, మీది ప్యూరెస్ట్ సోల్ ఇంకా ఈ విషయంలో.
అంతే. ఇంకా ఇంకా మనకి ఇంకా తిరిగేలేదు, ఇక ఆగేదే లేదు ఎక్కడ.
వావ్! సూపర్బ్. ఇ ఇంకోటి మేడం, నేను చూసాను మీ రిట్రీట్స్‌లలో కళ్ళకి గంతలు కట్టుకొని చేస్తున్నారు ఏంటి? వాటికేదో చక్రాలు లాంటివి ఉన్నాయి అదంతా.
కరెక్ట్ కరెక్ట్ అది పిరమిడ్ అంటారు అనమాట. దాంతో యూనివర్స్ది ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది మీకు.
ఆహా!
అంతా కళ్ళలోంచే జ్ఞానము, అంతా కళ్ళలోంచే. ఇప్పుడు మీరు నేను చూసిందంతా మైండ్ ఇది చేసి కళ్ళలోంచే కదా మీకు వెళ్ళేది మొత్తము.
అవును. అవును.
మీరు దాన్ని చేసేదంతా ఐసే. ఇప్పుడు మనకి మన కాస్మిక్ ఎనర్జీ వచ్చేది కూడా మనకి ఐస్ త్రూనే వస్తుంది బాడీలోకి.
ఓకే. ఓకే.
అందుకని మనము ఇంకోటి ఇప్పుడు ఆవిడ చెప్పింది కదా నాకు చాలా పెయిన్ అయిందని, అప్పుడు మీరు కళ్ళు తెరవరా?
అవునవునవును.
కళ్ళు తెరుస్తారు అనుకుంటే వాళ్ళు రారు కదా మన దగ్గరికి, సర్జరీలు చేయరు కదా.
రారా అచ్చచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
ఇప్పుడు సగం సర్జరీలో ఉంటారు వాళ్ళు, మీరు కళ్ళు తెరిస్తే ఎట్లా?
ఓకే. అచ్చచ్చా! ఓహ్!
అందుకని మనం కట్టేస్తాం, కంపల్సరీ చెప్తాం. ఇప్పుడు కొంతమంది మా అవి తీసుకోము అంటే చున్నీనో కర్చీఫో ఏదో ఒకటి తెచ్చుకోమని మన దాంట్లో పెడుతూనే ఉంటాం.
కట్టేస్తారు. ఆహా! ఆహాహా!
అంతే. ఇప్పుడు పోయిన రిట్రీట్లో తీసుకుంటారు కదా, మళ్ళీ దీనికి తెచ్చుకోరు వీళ్ళు.
అవును. తెచ్చుకోరు. మళ్ళీ <laughs> అవును.
మళ్ళీ తీసుకోవాలా అంటారు. అరే నీకు ఇక్కడ హీలింగ్ కావాలంటే తీసుకోవాలి, నువ్వు రెండు లక్షలు ఐదు లక్షలు హాస్పిటల్కి పెడతావు, ఓ వంద రూపాయలు పెట్టేవాడు తీసుకో అమ్మా అంటే వీళ్ళ కష్టాలు అయితే అన్నీ ఫ్రీగా కావాలి మన దగ్గర.
తీసుకోవాలి. అవును. అవును. అది కొనుక్కోవచ్చు కదా! అదే గదా!
ఓ సర్జరీ అయినాకనైనా నేను చెప్తా, మీకు ఎంత వీలైతే అంత సర్జరీ అయినందుకన్నా వేయండి అమ్మా, ఎందుకంటే కర్మ రిలీజ్ అవ్వదు. మీరు అన్నీ ఫ్రీగా తీసుకుంటే కర్మ ఎక్కడి నుంచి ఇంకా యాడ్ చేసుకుంటారు కదా.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నాకు నాకు పుణ్యకర్మ వస్తుంది, వాళ్ళకి మరి నాయి అటు పోతాయి కదా.
<clears throat> అవును. అంతే గదా!
సో మరి పోవద్దు కదా, అది నేను అందుకోసం చేయట్లేదు కదా, వాళ్ళు బాగుపడాలని చేస్తున్నా కానీ నా కర్మలు మీరు తీసుకోండి నేను అందుకోసమని దానాలు చేస్తున్నా అనట్లేదు కదా.
ఓహ్! హ్మ్. ఓకే. చేస్తారు. హ్మ్.
నాకు నాకు ఎవ్వరి కర్మ నేను తీసుకో వద్దు, నాకు వాళ్ళ కర్మ రిలీజ్ చేసుకోవడం నాకు కావాలి.
రైట్. రైట్. మ మేడం గ్రామీణ మహిళల్లో ఇంత చైతన్యం లేదు. సరే అర్బన్ అంటే సిటీస్‌లో కొంత వీళ్ళకి ఆత్మజ్ఞానం, ఈ మెడిటేషన్ ఇట్లాంటివన్నీ పరిచయమే.
అవును అవును
కానీ గ్రామ సీమల్లో ఉండే మహిళలు నిజంగా చాలా కష్టాల్లో ఉంటారు వాళ్ళు.
అవును
మానసిక అనారో ఆరోగ్యం అంటే ఏంటో తెలీదు. నిజానికి వాళ్ళకి మానసిక ఆరోగ్యం అంటే ఏంటో కూడా తెలీదు.
తెలీదు. కరెక్ట్.
శారీరక బాధలంటే అందరికి ఆహ్, పెయిన్ ఫీల్ అవుతారు కాబట్టి తెలుస్తది. వీళ్ళని ఈ ఈ మార్గంలోకి తీసుకురావడానికి ఏం చేస్తున్నారు? మీరేమన్నా చేస్తున్నారా?
డెఫినెట్గా మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఊర్లలో మనము పుట్టిన ఊర్లు, ఇప్పుడు మన దగ్గరికి ఎవరెవరైతే వస్తారో వాలంటీర్స్ కాదు, మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు, చేంజ్ అయిన వాళ్ళని, వాళ్ళు పుట్టిన ఊర్లో మనం ఇప్పుడు మెడికల్ క్యాంప్ అని, ప్లస్ వాళ్ళకి శరీరంలో ఉంటాయి కదా ఏదైనా క్యాన్సరస్, ఇప్పుడు ఉమెన్ది Uterus check చేయడము, ఆ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేస్తాం.
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఆ! అవును. <clears throat> yes. అవును. అవును. ఓహ్!
ఇప్పుడు మన జియో ట్రస్ట్ దాంట్లో వాళ్ళకి మెషిన్స్ ఉన్నాయి, అవి వ్యాన్స్లో పెట్టి వాళ్ళ దగ్గర డాక్టర్స్ ఉన్నారు, మెషిన్స్ ఉన్నాయి. చాలా మందికి తెలియదు ఈ మాట.
వావ్!
సో వాళ్ళు ఫ్రీగా మనకు సప్లై చేస్తారు, వాళ్ళని చేస్తామంటే.
హ్మ్. వండర్‌ఫుల్. ఆ!
అయితే నేను వికాస తరంగిణి అంటారు దాన్ని, ఆ పేరు.
అచ్చా! ఆ!
అయితే మనం ఏం చేస్తాం, వికాస తరణి వాలంటీర్స్ని తీసుకుని ఆ డాక్టర్లని, వాళ్ళు మా హస్బెండ్ కూడా లోకల్ ఉంటే వస్తారు, వాళ్ళు కూడా వాళ్ళ క్లాస్మేట్స్ వాళ్ళందరినీ తీసుకొని వస్తారు.
ఓహ్! అచ్చచ్చ! ఆ!
సో వాళ్ళు ఆ particular set of people machines తీసుకుని వెళ్తాం.
ఆ!
అయితే ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో అది ఒక ఇంట్లో వాళ్ళకి ఉమెన్కి చేసేటట్టు ఇస్తారు. ప్లస్ బయట మనం టెంట్లు, కుర్చీలు అన్ని వాళ్ళని వేపిమంటాం.
ఓకే.
వాళ్ళకు ఎఫర్ట్ చేయగలిగితే వాళ్ళు పెడతారు డబ్బులు, వాళ్ళ ఇష్టం.
అది.
వాళ్ళు నేనే పెట్టుకుంటా మేడం అంటారు. కొందరు నేను పెట్టలేనమ్మా ఆర్గనైజ్ చేస్తాను, మీరు ఆర్గనైజ్ చేసినా చాలు మాకు.
చాలు. అంతే గదా! అవును.
మనం వే టు మోక్ష నుంచి డబ్బులు పెట్టేసి లంచ్ వాళ్ళకి అన్నీ అక్కడ ప్రొవైడ్ చేస్తాం.
చేసేస్తారు.
అయితే మనకి ఇప్పుడు ధ్యానం కూడా పెట్టినాం అక్కడ. ఈ ధ్యానం అంటే భయపడతారు కదా.
హ్మ్.
సో ఏం చేసినాం మనము, ఇప్పుడు వాళ్ళని కూర్చోండి అమ్మా మీరు అంటే కళ్ళు మూసుకొని కూర్చోండి కూర్చుంటారేమో, కానీ మాకేమొస్తుంది అంటే ఫస్ట్ మన లెక్చర్ అన్న
అవునవునవును. అవును. నేనొక ఒక ఊర్లో అడిగా మొన్న. ఇట్లా రావాలి మేడం వస్తున్నారంటే, కూలిపోతది కదా సార్ మాదన్నారు.
అట్లా
దీనికెట్లా నేను దానికి ఆన్సర్ ఏం చెప్పాలో నాకర్థం కాలా.
అర్థం కాదు అదే.
<chuckles>
సో మనం ఏం చేస్తామంటే ఈ చీర ఉచితం అని పెడతాం అక్కడ.
అచ్చా!
వచ్చిన వాళ్ళకి.
ఆ!
సో ఎవరైతే గంట ధ్యానం చేస్తారో వాళ్ళకి చీరిస్తాం. ఏం చేస్తాము ఇప్పుడు మేము ఫస్ట్లో ఏం చేసాము, ధ్యానం అయిపోయాక అక్కడికి వస్తే చీరిస్తే ఆ చేయనోళ్ళు చేసినోళ్ళు మళ్ళీ ఒకరిద్దరు రెండు రెండు నా కోడలు కావాలని ఇదని మీద మీద పడి ఈ కలర్ వద్దు ఆ కలర్ ఇదంతా కరెక్ట్ లేదు.
అందరు తీసుకుని అవును. <chuckles> అవును.
ఎందుకంటే వాళ్ళంతా పాలిష్డ్ ఉండరు కదా, మనకు హైదరాబాద్లోనే అట్లా ఉండట్లేదు, ఇంకా అక్కడేముంటారు.
ఉండట్లేదు. అబ్బో! అవును.
సో అందుకని నాకేం ఐడియా వచ్చిందంటే ఇది లాభం లేదని వాళ్ళు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒళ్ళో వేస్తాం యూనివర్స్ ఇచ్చినట్టు, ఏ సంబంధం లేకుండా.
మంచి ఐడియా. అవును. <chuckles> ఆ! ఆ! అచ్చా!
సో ఒళ్ళో వేస్తే వాళ్ళు వాళ్ళు ఎనిమిది గజాలు చీర కట్టుకున్న వాళ్ళకి ఎనిమిది గజాలు వేస్తాం, వేరే వాళ్ళకి ఇంకో చీర వేస్తాం.
ఆ!
సో లైన్గా అందరికీ ఆ గంట సేపు కూర్చున్నట్టు చీర వచ్చేస్తుంది. సో వాళ్ళు ఫోన్లు చేసుకుని పక్క పక్క ఊర్లు అందరికి చెప్పి తీసుకొస్తున్నారు.
ఓహ్! వావ్!
సో మనకు వంద మంది బదులు ఐదు వందల మంది వస్తున్నారు.
కరెక్ట్.
ఆ చీర అన్నది ఆ ఫిష్కి ఎర వేసినట్టు పట్టుకున్నట్టు అంత ఎఫెక్ట్ ఉంది.
అంత ఎఫెక్ట్ చూపిస్తది. అంతే గదా!
సో సూపర్ సక్సెస్ ఉన్నాయి.
వండర్‌ఫుల్.
సో ఇప్పుడు మనము వీళ్ళు ఎప్పుడైతే క్యాన్సర్ ఉంది ఇది ఉంది అది ఉంది చేస్తే ఇప్పుడు వాళ్ళకి అంతకుముందు ప్రాబ్లం ఏమయ్యేదంటే ఇప్పుడు ట్రస్ట్లో కూడా వాళ్ళని ఎక్కడ పంపించాలి మళ్ళీ, ఇప్పుడు సరే క్యాన్సర్ వచ్చింది, మళ్ళీ వాళ్ళకి అక్కడ తగ్గిందంటారు తగ్గలేదంటారు, లక్షలు లక్షలు అడుగుతున్నారంటారు డాక్టర్లు.
నైస్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఉన్నది ఊర్లో ఉన్న వాళ్ళు కదా.
హ్మ్.
సో అందుకని మనము ఇప్పుడు వాళ్ళని మళ్ళీ హీలింగ్ ద్వారా వాళ్ళని ఆన్లైన్లోనే వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్నారు.
మేడం ఇప్పుడు మీ మీ డాక్టర్ గారి పేరు మీద పిల్లల పేరు మీద ఆస్తులు రాసారా? మామూలుగా.
పిల్లల పేరు మీద ఏమీ లేవు
కొంచెం రాయండి. <laughs> డాక్టర్ గారు చూడండి. చీరల రూపంలో పంచేస్తారు మొత్తం. <laughs> ఆ!
కాదమ్మా, మీరు మా పిల్లలే నువ్వు అన్నీ ఖర్చు చేసుకో మమ్మీ, మంచిగా ఎంజాయ్ చెయ్యి, మాది మేము సంపాదించుకుంటాం అని అనగా మధ్యలో మనకి ఎందుకమ్మా హాయిగా మనం చేసుకోక
కొంచెమన్నా ఇవ్వండి. <laughs> మొత్తం ఇలా ఖర్చు పెట్టేస్తే ఎలా మేడం? అయ్యో! <laughs> వండర్‌ఫుల్.
మనకు ఉన్నారులేండి. ఇప్పుడు వేటు మోక్షాల్లో కూడా చాలా మంది నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు తయారయ్యారు.
ఇస్తున్నారా? హ్మ్. ఎంతోమంది ఉంటారులెండి. అవును. అవును.
ఎందుకంటే మనము ఎప్పుడైతే సొసైటీని చేస్తున్నామో మన వెనకాల మనలాంటి వాళ్ళు బోల్డంత మంది వస్తారు కదా.
<clears throat> ఉంటారుగా. అవును.
వాళ్ళు నన్ను నా నా చేయి పెద్ద అంటే వాళ్ళది ఇంకో రెండు ఆకులు ఎక్కువ ఉండేటోళ్ళు కూడా వస్తున్నారు.
ఇంకా రెండు ఆకులకి వస్తున్నారు.
మీరు చేయొద్దు మేడం, మీరు చేయొద్దు మేడం నన్ను ఆపుతున్నారు.
వావ్!
ఇప్పుడు నన్ను దేనికి పెట్టుకొనియట్లేదు, పెట్టుకొనియకుండా వాళ్ళే పెడతా అన్నారు.
సూపర్బ్! సూపర్బ్! వండర్‌ఫుల్. <clears throat>
నేనేమో బా నాకు ఒకసారి ఇవ్వండర్రా అని నేను అడుగుతున్నా.
ఆ!
అట్లా అయిపోయాం మనం.
నో. <chuckles> అవునా?
మరి హనుమంతుడు ఉన్న దగ్గర మనకి దేనికి కొరత ఉంటుంది సార్?
బ్యూటిఫుల్. కరెక్ట్. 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 హ్మ్. హనుమంతుడు ఇప్పుడు రాముడొచ్చాడు. నారాయణ పరివారం వచ్చేసింది.
మరి వచ్చింది అబ్బా కరెక్ట్, మనకు ప్రమోషన్ వచ్చేసింది ఇప్పుడు.
ఆ! ఇంకా సూపర్. <laughs>
ముందు ఒక్క హనుమంతుడినే పెట్టుకొని చేసేవాళ్ళము, ఇప్పుడు అందరు మొత్తం పరివారం వచ్చి కూర్చుంది అక్కడ స్టేజ్ పైన.
హ్మ్. సూపర్. వండర్‌ఫుల్. సో, ఇక వైజాగ్ అండ్ వైజాగ్ అండ్ హైదరాబాద్‌లో జరగబోయే రిట్రీట్స్‌కి మన వాళ్ళకి ఏం పిలుపిస్తారు?
మనకు ప్రమోషన్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు నైట్ అక్కడే పడుకోవచ్చు.
వైజాగ్‌లో.
అద్భుతంగా astral healing, శరీరంలో ఏ రుగ్మతలన్నా రిలీజ్ చేసుకోవచ్చు మంచిగా.
ఓకే. <clears throat> హ్మ్.
మనకి అక్కడ పిడకల యజ్ఞం, కళ్యాణం అంటే అంత ఏమంటారు ఆల్ ఇన్ వన్ అన్నట్టు.
ఆ!
ఇప్పుడు
ఫ్రీ. ఫ్రీ. ఆ!
ఫ్రీ కాదు, వాళ్ళకి పెట్టుకోవాల్సిన ఖర్చు పెట్టుకుంటేనే హీలింగ్ జరుగుతుంది సార్.
ఆ! అచ్చా! పెట్టుకోవాలి. ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టుకోవాలి. ఆ! వెరీ గుడ్.
ఇప్పుడు లేకపోతే ఇప్పుడు నాది నేను ఇచ్చింది వాళ్ళు తీసుకుంటే, ఇప్పుడు పది మంది ఇచ్చేది తీసుకున్నా అది నా మా కర్మలు వాళ్ళకి పోతాయి, మా నెగిటివ్ వాళ్ళకి పోయి అట్లా అవుతుంది.
అంతే గదా! హ్మ్. మళ్ళా మీది మీ వాళ్ళకి ష చేరుతది. ఓహ్! రైట్. రైట్. కరెక్ట్. కరెక్ట్ అండి. కరెక్ట్. అవును.
అందుకని అట్లా వద్దు, ఎవరిది వాళ్ళు ఎంత పెట్టుకోగలిగితే అంత పెట్టుకొనియండి.
వావ్! పెట్టుకోవాలి. అంతే. అంతే.
ఇప్పుడు కొందరికి వంద రూపాయలు ఈక్వల్ టు వన్ ల్యాక్ చాలు, వంద పెట్టినా చాలు, వెయ్యి పెట్టినా చాలు, ఐదు వేలు పెట్టినా చాలు.
నిజం. అవును.
పెట్టుకోగలిగిన వాళ్ళు లేవు అని రావడం తప్పది.
తప్పు.
ఎందుకంటే ఇది యూనివర్స్కి అబద్ధం ఆడుతున్నా, నాకు కాదు, నాకేం ఫరక పడదు వాళ్ళు ఎంత ఇచ్చినా.
అంతే గదా! ఏం పడదు. అవును.
సో అందుకని యూని అదే చెప్తారు వీళ్ళు వాలంటీర్స్, ఇది మీరు ఇచ్చేది యూనివర్స్కి, ఇది ఇచ్చేది మంచి కాజ్కి. అందుకని మీరు ఇప్పుడు అందులో మిగిలిన మనీ ఏం చేస్తామంటే, ఒకవేళ రిట్రీట్లో మిగిలితే, అది ఇప్పటివరకు ఇంకా రాలే, అది ఒక రోజు వస్తుంది.
హ్మ్. రాలేదు. అవును.
వచ్చినప్పుడు అవి మనకి చెట్లు పెట్టడము, పాముల్ని చంపకుండా పట్టి అడవిలలో వేయడము, ఆవులని, ఇప్పుడు ముసలి ఆవులు ఉంటాయి కదా, వాటికి చాలామంది బాధపడుతున్నారు రైతులు, వాటికి ఫుడ్ పెట్టలేక.
రైట్. హ్మ్. హ్మ్. ఆ! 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 అవును. అవును. అవును.
వాటికి మనం దానం సప్లై దాన సప్లై చేస్తాం, ఫుడ్ సప్లై చేస్తాం.
దాన్ని సపరేట్ ఓకే. ఓకే.
వాటికి ఈవెన్ మెడికల్ సప్లై, డాక్టర్ వెళ్ళి చూడు, వాటికి ఏ టైపు దానిస్తే అరుగుతుంది ఆ పర్టికులర్ ఇది.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఒకసారి అదేదో పట్టు పప్పు పప్పుది పొట్టు ఏదో చెప్తారు, అది నాకు ఎక్కువ తెలీదు, కుడితే ఏదో అంటారు.
హ్మ్. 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 అవును. అచ్చచ్చ! అదేలెండి. అవును.
అవి అట్లాంటివన్నీ కూడా మనకు ఒకరు ఉన్నారు కృష్ణ గారని, మన దాంట్లో ఆరు వాలంటీ వాలంటీరే పాపం, ఊరు ఊరు వెళ్ళి ఎవరెవరికి ఏం కావాలి చూసి, వాళ్ళకి మెడికల్ చూసి, ఆ ఆవులకి ఎవరన్నా వాళ్ళు ఇట్లా ఉన్నాయంటే కూడా ఆయన పరిశీలించి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఆయనకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది.
హ్మ్. అచ్చచ్చ! వావ్! ఆ! సో, ఒక hanuman ఆర్మీ తయారు చేస్తున్నారు.
అసలు ఆర్మీ అట మనం కాదు చేసేది, హనుమంతుడు వారు చేసుకుంటున్నారు.
సేవా ఆర్మీ. హనుమంతుడే. అబ్బబ్బా!
అన్నీ ఆయనకే నేను ఇచ్చేసా, నువ్వేం చేస్తావో చేసుకో, ఏడు తీసుకెళ్తావో తీసుకెళ్ళు, నేను వెళ్ళడానికి రెడీ ఉన్నా, చేయడానికి రెడీ ఉన్నా, ఎంత చేయించుకుంటావో చేయించుకో అని చెప్పా.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్. వండర్‌ఫుల్ మేడం. నిజంగా మన ఇంటర్వ్యూలలో ఇప్పుడు నాకు కొంచెం నాకు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది నాకు కొంచెం. సాటిస్ఫాక్షన్ ఓకే. నేను చేసింది బానే ఉంది. ఇదా అంటే నాకు అర్థం కావడానికి ఇంత టైం పట్టింది నిజంగా.
అవునవును, చాలా మంది ఇది ఇది నిజమా, ఇది దీంట్లోనే ఉన్నారు, ఇంట్లోనే మీరు నిజమా అని అంటే మీ రుగ్మతలే కరెక్ట్ కావు.
మీ కాన్సెప్ట్ అర్థం కావడానికి. బ్యూటిఫుల్. అవును. అవును. అంటే కాదు మేడం. ప్రపంచంలో అన్నీ కల్తీ అయిపోయినాయి.
అవును
ప్రతీది మనం తాగే తల్లి పాలు కూడా కల్తీనే. ఆవు పాలు కూడా కల్తీనే. అసలు పీల్చే గాలి దగ్గర నుంచి ప్రతీది కల్తీ అయినప్పుడు ఒకరు ప్యూరెస్ట్ సోల్‌తో వచ్చి మనకు సేవ చేస్తున్నారంటే నమ్మబుద్ధి కాదు.
అవును
అంత తొందరగా. So, it takes time but మీరు ఆల్రెడీ ఆ టెస్ట్‌కి నిలబడ్డారు. పాస్ అయ్యారు. సూపర్ హిట్ కొట్టారు కాబట్టి.
అవును. అంటే కృష్ణుని దాంట్లో మన భాగవతంలో ఇవన్నీ ఉన్నాయి.
<clears throat> అవునా?
అంటే మనం యూజ్ చేసిండ్రు కదా అవి, యుద్ధంలో వాడిండ్రు, కృష్ణుడి బోధనలో ఉన్నాయి, ఆయన ఫ్లూట్లోనే ఉంది ఆత్మ జ్ఞానంతో, ఆత్మ గోపికలందరూ ఆత్మ డ్యాన్స్ చేయించాడు ఆయన అంతా ఫ్లూట్తో.
హ్మ్. అదేలెండి. అవును. హ్మ్. హ్మ్. ఓకే. కరెక్ట్. <clears throat> అవును. హ్మ్.
సో అదంతా కూడా మా అమ్మ చదివి చెప్తోంది, నువ్వు చెప్పేటివన్నీ దీనిలో కృష్ణలీలల్లో ఉన్నాయి అని చెప్తోంది.
Wow! Thank you madam. Thank you.
అట్లాగే అట్లాగే జీయర్స్వామి కూడా మనకి ఏమన్నారంటే, ఇది డ్రీమ్స్ అన్నది మనకి ఆదిశేషుడు మన ఇది కరెక్ట్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
గురువుగా వచ్చారు కదా ఆయన, సో ఆయన వచ్చి ఇది కరెక్ట్ అని చెప్పింది మనకు ఫస్ట్ వారే.
అవును. అవును. హ్మ్.
ఓకే, ఇంకోటి ప్రతి స్టోరీలో మనకు డ్రీమ్లోనే కదా ఆడ ఆడ చెప్పేది, డ్రీమ్కి వచ్చే కదా.
అవును.
ఇప్పుడు గోదా దాంట్లో కాదు, ఇప్పుడు సత్యనారాయణ వ్రతం తీసుకోండి, ఎందులో అయినా తీసుకోండి, ఆ రాజుకి వెళ్ళి ఆయన వదిలే నాయన అని చెప్పేది ఏంటి, కలనే కదా, కళనే కదా.
అవును. అంటే కల్లో చెప్పడం. రామదాస్‌కి రామదాస్‌కైనా రాముడు కలలోనే గదా! అవును. అవును.
సో ఈ కళ అన్నది మీరు తప్పెట్లా అంటారు? మనం చేసేది కళలో, కళల్లోంచి.
తప్పెట్లంటాము. కరెక్ట్.
ఓకే, ఇంకోటి ఈ అశ్విని దేవతలు కూడా అక్కడ మనకు ప్రూవ్ అయింది.
అవును. అవును. అవును.
నకుల సహదేవులు ఈవెన్ గుర్రాలని ఏనుగులను కూడా రిపేర్ చేసి పెట్టిండ్రు, ఎందుకంటే వాళ్ళకి అవి కూడా ఎక్కువ లేకుండే.
చేసి పెట్టారు. కరెక్ట్. కరెక్ట్.
ఆ రెండు అట్లా రిపేర్ చేస్తూ గెలిచిండ్రు వాళ్ళు. అది చాలా మంది దా అక్కడ ఫోకస్ చేయలేదు, తెలీదు.
అంతే గదా! తెలీదది. కరెక్ట్.
ఇక్కడ ఈ సీరియల్ చూపిస్తారు కానీ వాళ్ళకి వాళ్ళకి కూడా తెలియదు కదా.
అవును. అక్కడ సర్వీస్ సెంటర్ ఉన్న విషయం ఎవరికి తెలీదు. <laughs> సూపర్బ్!
అక్కడ అప్పటిదప్పుడు రిపేర్ అవుతూ వాళ్ళిద్దరు పని అదే ఉండే, రిపేర్ చేస్తూ వాళ్ళకి ఆ భాష కూడా అర్థమవుతుంది, గుర్రంకి ఎక్కడ నొప్పి ఉంది ఏంటి ఆ భాష కూడా అర్థమవుతుంది, చేసేవారు.
సూపర్బ్! అది. అది. ఆ!
అది ప్రూవ్ అయింది.
ఆ!
ఇంకోటి మనం ఈ ఈ ఆత్మలు ఉంటాయి అన్నాం కదా ఇక్కడే, అది కూడా ఇది మన వేదాలలో ఉంది, ఇది కరెక్టే.
అవునవును. <clears throat> కరెక్ట్.
ఏ ఆత్మలకైతే అటాచ్మెంట్ ఉంటుందో మోహాలు ఉంటాయి ఉండిపోతారు.
ఓకే. వాళ్ళు ఆ!
అందుకే ఇవన్నీ తీసుకోవాలి తీసుకోవాలని చెప్తారు కదా ప్రతి గురువు.
అవును. అవును.
మోహం ఉండొద్దు నాయన ఎందుకంటారు, అదే అంటారు.
అదే పితృదోషాలు అవన్నీ గూడా దాని వల్లనే.
కరెక్ట్, దానివల్ల అది కూడా చెప్పారు వారు.
ఓకే. ఓకే.
సో అది ఉంది, అది ఉంది.
రిలీజ్ చేసుకోవాలి.
సో ఇంకోటి ఫోర్ పి, ఫోర్ పి మనం మనం పుట్టిందే ఫోర్ పి నేర్చుకోవడానికి, అంటే పశ్చాత్తాపం, పరివర్తన, ప్రాయశ్చిత్తం కోసమే పుట్టినాం మనం.
హ్మ్. అచ్చా! హ్మ్.
అది నేర్చుకోకపోతే మనం ఫర్దర్ ఎదగం.
ఇంకో పి ఏంటిది మేడం?
ఇంకొక పి ప్రక్రియ, అంటే ఈ యొక్క దాన్ని ధ్యానం కాదు ఇది, ఇది ప్రక్రియ అని మేము అట్లా ఫోర్ పి అని పెట్టినాం.
ప్రక్రియ. రైట్. అదే ప్రక్రియ. ఓకే.
భలే వచ్చింది ఆ పేరు కూడా.
<laughs> అదే.
హనుమంతుల వారిని అడిగినాం, ఓ మంచి పేరు పెట్టిన ఆయన అంటే ఆయన పెట్టేసిండు.
అదే. Thank you madam. Thank you so much. And ఇప్పుడు వైజాగ్‌లో ఇరవై మూడు, ఇరవై నాలుగు హైదరాబాద్‌లో ఇరవై తొమ్మిది, ముప్పై.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ నెలనే, ముప్పై ముప్పై ఒకటి end of the month, three days కదా.
oh! ముప్పై, ముప్పై ఒకటి. సో, ఈ నెలలోనే ఉన్నాయి. ఆ!
అక్కడ నైట్ పడుకుంటట్టు ఉంది మనము, హైదరాబాద్లో ఉంది.
నైట్ ఏది వైజాగ్‌లో. హైదరాబాద్‌లో? ఉంది. సో ఆ!
ఎక్కడ మన ముచ్చింతల్లో మనకు ఆల్మోస్ట్ థౌజండ్ పీపుల్ దాకా పడుకునేటట్టు జీయర్ స్వామి అసలు ఇంకే ప్రోగ్రామ్స్ ఆపేసి మన కోసం ఫుల్ ఆశ్రమాన్ని ఇచ్చేసిండ్రు, చేసుకోండి అమ్మా అని.
ఓహ్! అబ్బబ్బా! హ్మ్. అబ్బబ్బబ్బా! అద్భుతం. సో, ఇక్కడ మూడు రోజులు, వైజాగ్‌లో మూడు రోజులు అద్భుతమైన రిట్రీట్ ఉంది.
అంటే
దీనికి ఎంత రెస్పాన్స్ వస్తుందో నాకు తెలుసు. నాకే బోలెడన్ని కాల్స్ వస్తాయి. సో, ముందుగా రిజిస్టర్ చేసుకోండి.
ఈ మూడు రోజులు స్వామి కూడా వస్తున్నారు, జీయర్ స్వామి మూడు రోజులు వస్తున్నారు.
ఓహ్! నిజమా? ఓహ్!
ఈవెన్ మెడిటేషన్ కూడా వచ్చి చూస్తా అన్నారు.
సో, మీకు అదృష్టం హైదరాబాద్ రిట్రీట్‌లో ఉంటే చిన్నజీయర్ స్వామి గారిని కూడా కలిసే అవకాశం.
ఏమవుతుందో ఉంటుంది, కరెక్ట్.
ఎంతకంటే అద్భుతం ఇంకొకటి ఉండదు.
అది మనకు ఆ Energies కూడా అక్కడ నిత్యము యజ్ఞాలు జరిగే ప్లేసు, నిత్యము కళ్యాణాలు జరిగే ప్లేసు, అలా ఇంకా నిత్యము మంత్రాలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి.
thank you అండి. Thank you so much. ఆ! కరెక్ట్. కరెక్ట్. ఆ!
అక్కడ రామానుజులు అక్కడే ఉన్నారు, మనకి మనకి ఆదిశేషుడు అక్కడే ఉన్నాడు, రైట్?
అవును. <clears throat> అవును.
రామానుజులు అంటే అలాగే హనుమంతుడు అక్కడే ఉన్నారు, గరుత్మంతుడు అక్కడనే. మనం ఎక్కడైతే చేస్తామో దాని ముందే ఈ ముగ్గురు ఉన్నారు, లైన్ One two three ఉన్నారు.
అచ్చచ్చా! okay. ఓహ్!
సో ఈ ఎనర్జీస్ మనకి రిలీజ్ కాకుండా ఎట్లా ఉంటాయి? మనం చేసే అంటే మనం చేసే యాస్ట్రల్ హనుమంతుడు తీసుకెళ్ళి అక్కడ పడేసిండండి, నాకు ఐడియా కూడా రాలేదు, నాకు తెలియదు ఇట్లా బయట వాళ్ళు చేసుకోవచ్చు అంటే మనం వేరే ఆ హనుమంతుడు నేను ఆడుతున్నా, ఆయన నన్ను తీసుకుపోయి ఆడ పడేసిండు.
సో, కరెక్ట్ ప్లేస్ పట్టుకున్నారు. అవును. అదేలెండి. అదేలెండి. అవును. అవును. మీరు చెప్పినట్టల్లా hanuman తుడిని. <laughs>
సరే నేను ఇక్కడ చెప్పు అన్నాడు, సరే అక్కడ చెప్తున్నా, నేను చెప్పడం నాది ఎక్కడైతే ఏంటి.
రైట్. రైట్.
ఇప్పుడు మనము అక్కడ కూడా వైజాగ్లో కూడా శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి అక్కడ కూడా హైయెస్ట్, అక్కడ కూడా కంటిన్యూస్ యజ్ఞాలు జరుగుతాయి.
అది కూడా అద్భుతమైన ప్లేస్. అవును. శారదా పీఠం కదా అది?
కరెక్ట్, అక్కడ కూడా కంటిన్యూస్ యజ్ఞాలు జరుగుతాయి.
యాహ్! హ్మ్. కరెక్ట్.
మొన్న మనం చేసిన విజయవాడ కంటిన్యూస్ యజ్ఞాలు జరుగుతాయి, అది మన జీయర్ స్వామిది ఆశ్రమం.
హ్మ్.
సో అట్లా మనకి ఇవ్వడం కూడా అలాంటి ప్లేస్లో ఇస్తున్నారనమాట.
అత్యున్నత స్థాయిలో చేస్తున్నారు నిజంగా.
చేస్తున్నాం.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
సంగారెడ్డిలో కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేసినాం. సో అట్లా ప్రతి ప్లేసు మనకి నారాయణుడు ఉన్న ప్లేసే.
బ్యూటిఫుల్ అండి.
టీడీపీ దేవస్థానం కళ్యాణ మండపం ఏమో మొన్న మనం కరీంనగర్లో చేసాం.
అవును. ఆ!
అక్కడ మేము వెళ్ళగానే శంకు చక్రాలు, నామాలు, అక్కడ నారాయణుడు అదురుకుంది.
అన్నీ. <laughs> నారాయణ పరివారం మిమ్మల్ని ఎదుర్కుంది. <laughs>
ఇక వాళ్ళు నాతో వస్తుండ్రో నేను వాళ్ళతో పోతున్నో తెలియదు కానీ ఏమాయనో కానీ ఇంకా బాగా వెళ్తుంది.
మీ వండర్‌ఫుల్, వండర్‌ఫుల్ జర్నీ మ్యామ్. చూద్దాం. ఇది ఎంత దూరం వెళ్తుంది నిజంగా. పెద్ద క్లాన్.
అంటే ఏమవుతుందంటే ఇప్పుడు మనము కనుక ధర్మం, నాకు డ్రీమ్లో ఏం చెప్పారంటే మనం ధర్మంలో ఉంటే మనము మేము మీకొచ్చి కం ఫుల్ ఫ్లెడ్జ్డ్ చేస్తాం.
ఆ! ధర్మం మనలోకొచ్చేస్తది. అవును. <clears throat>
ఎప్పుడైతే మనకి ఈగో ఇంక్రీజ్ అవుద్దో, ఎందుకంటే మనకు అందరు వస్తారు కదా, నువ్వే గ్రేట్ అంటావు కదా, ఈగో ఇంక్రీజ్ అవుద్దో అప్పుడు మేము మీ దగ్గర రాలేమని క్లారిటీగా ముందే చెప్పేశారు నాకు, నువ్వు జాగ్రత్త తల్లి అని.
అంతే గదా! అవునవునవునవును. రారు. ఓహ్!
సో ఎప్పుడైనా ఈగో రాకుండా చూసుకుంటే చాలు.
చూసుకోవాలి.
అందుకే నేను ఏమంటా అంటే అంతా ఆయనే చేస్తుండంట, నేను అన్నది లేదు, ఇంకా లేకపోతే ఈగో రాదు.
కరెక్ట్.